Krishna జిల్లా గుడివాడ మాజీ మంత్రి కొడాలి నాని ఇంటి వద్ద ఉద్రిక్తత. ఎన్నికల్లో ఓడిపోయిన కొడాలి నాని ఇంటిపైకి దూసుకుని వచ్చిన తెలుగు యువత నాయకులు. కొడాలి నాని ఇంటివైపు వెళ్లకుండా తెలుగు యువత నాయకులను అడ్డుకున్న పోలీసులు. పోలీసులకు తెలుగు యువత మధ్య వాగ్వాదం. కొడాలి నాని ఇంటిపై రాళ్లు, గుడ్లు విసిరిన తెలుగు యువత నాయకులు. కొడాలి నాని ఇంటి వద్ద టపాసులు కాల్చిన పార్టీ నాయకులు. కొడాలి నానికి వ్యతిరేకంగా డౌన్ డౌన్ అంటూ నినాదాలు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం ఏర్పడ్డాక తెలుగుదేశం కార్యకర్తల మీద కానీ నాయకుల మీద కానీ ఎలాంటి దాడులు జరగలేదు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు ఇంకా ప్రమాణ స్వీకారం చేయకముందే ఇలాంటి దాడులు జరగటం ప్రజలు అప్పుడే ఆశ్చర్యానికి గురి చేస్తున్నారు. తెలుగు యువత శాంతి సమాధానాలతో ఉండాలని, తొందరపాటు చర్యలకు పాల్పడి చంద్రబాబు నాయుడుకు అప్రతిష్ట పాలు చేయొద్దని ప్రజలు కోరుకుంటున్నారు.
వీడియోలు తీసి మనుషులు పంపిస్తున్నాడు. పోలీసులు పోలీసులు అడ్డం పట్టుకొని బతకని నీ బతుకో బతుకా.
మైక్ మైక్ పెట్టండి.
పోలీసులు లేకపోతే నీ బతికింది. ఎవడొస్తాడో రండి, ఏం పీకుతారన్నావుగా. చంద్రబాబు నాయకత్వం. పీకమన్నావుగా, పీకడానికి వస్తే దాక్కున్నాడు కొడాలని. ఇవాళ నీ బతికింది అధికారం లేకపోతే, అధికారం లేకపోతే నీ బతికింది. ఇష్టం వచ్చినట్టు కొడాలి నాని కే కన్వెన్షన్లో క్యాసినోలు పెట్టినప్పుడు తెలుగుదేశం నాయకు
అరే కొడాలి నాని, ఎక్కడున్నారా? రారా బయటికి. ఎప్పుడు చేస్తున్నారు రాజకీయ సన్యాసం? సన్నాసులు. అరే కొడాలి నాని, ఎక్కడున్నారా? రారా బయటికి. ఎప్పుడు చేస్తున్నారు రాజకీయ సన్యాసం? సన్నాసులు. అరే కొడాలి నాని, ఎక్కడున్నారా? రారా బయటికి. ఎప్పుడు చేస్తున్నారు రాజకీయ సన్యాసం? సన్నాసులు. అరే కొడాలి నాని, ఎక్కడున్నారా? రారా బయటికి. ఎప్పుడు చేస్తున్నారు రాజకీయ?
Please subscribe RAHULNEWS.